సంతోషం స్వామి గారు చక్కగా చెప్పారు ఒక ఐదు నిమిషాలు ఏంటంటే నాయనగారు చెప్పిన విషయాల్లో అట్లా అట్లా ఇప్పుడు ఒక మామగారు ఉన్నారు తొంభై సంవత్సరాల మా అమ్మగారు దేవుడు గుడికి వెళ్దాం ఉన్నాడు అని చెప్పేసి మనవరాలను తీసుకుని వెళ్తున్నాడు ఏడెనిమిది సంవత్సరాలు మనవరాల్ని గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అది ఎదురుకుండగా ఒక పులి బొమ్మను సింహాల బొమ్మను పెడతారు కదా చెప్తారు అది నన్ను తినేస్తుంది నేను రానమ్మా మామ నేను రాను అంటుంది లేదే మా ఇంటి దగ్గర ఉంటాడు కదా ఆ మేస్త్రి ఆ సిమెంట్ తోటి కట్టాడు అది అది ఏమి చేయదు చూడు అని చెప్పేసి చేత్తో ముట్టుకుంటుంది పిల్లలకు భయం పోయింది ఆయన గారు ఇందరు చెప్పారు కదా చెక్క చెక్కి చెక్కిన తర్వాత విగ్రహం అవుతుంది అట్లాగే ఒక పులి విగ్రహం అక్కడ పెడితే ఓ అలాగని ఈ పిల్లలు కూడా ముట్టుకుంది అరే ఇదేం చేయడం లేదు నన్ను అనుకుంది ఆ మామతో ఎలా మొదలు పెట్టింది కొంచెం ముందుకెళ్లే పోతు రోజు పెడతారు కదా ఇంత మీసాలు గీసాలు ఉంటాయి అమ్మో దెయ్యది నన్ను ముట్టేసుకుని చంపేస్తుంది అంటది మామ అరే అది కూడా మన ఇంటి దగ్గర ఉన్నారు కదా అప్పలో ఆయన మనకి సిమెంట్ తోట చెక్క తోట చేశాడే ఇది కూడా చూడని ముట్టుకుంటుంది పిల్లకి భయం పోయింది లోనకి వెళ్ళిపోయారు గుడి వెళ్ళిన తర్వాత దేవుడి దానం పెట్టి అండి అది మా అమ్మ మా అమ్మ ఇది కూడా మన ఇంటి దగ్గర ఉన్న అప్పరవరాయిన్ సిమెంట్ తో చేసిందే కదా చెక్కతో చేసింది ఎక్కడమే కదా అవన్నీ ఏమి చేయనప్పుడు ఇది ఎలా ఆ పిల్ల ఇక్కడ ఎలా ఉంది అంటే అంటే ఇక్కడ ఏ రకంగా అంటే అదే మనం నిజమానికి నమ్ముకొని ఎన్నో రకాల పనులు చేస్తున్నాం అయితే ఇది వద్దండవా అంటే వద్దు అనకూడదు మనం సమాజంలో ఎందుకు వద్దనకూడదు ఇందక నేను చెప్పాను దేవుడు అంటే ఏంటో తెలియని వాళ్ళు అజ్ఞానంలో ఉన్నవాళ్ళు ఒక సన్మార్గంలో ప్రవర్తించాలని అంటే దేవుడు ఉన్నాడు గుళ్ళో ఉన్నాడు లేకపోతే సింహాచలంలో ఉన్నాడు అక్కడ ఉన్నాడు నువ్వు పాపాలు చేస్తేనేమో నరకాన్ని తీసుకెళ్తాడు పుణ్యం చేస్తే స్వర్గానికి తీసుకెళ్తాడు అనే భయము భక్తులకి ఉండాలి కాబట్టి ప్రజల కోసం ఈ గుళ్ళు గోపరాలి మనకు కాదు అమ్మాయికి అలాగే తెలిసిపోయింది కాబట్టి ఇక్కడ దేవుడే ఉన్నాడని అడిగింది అప్పుడు ఆమె చెప్పడం రాలే నువ్వు అన్ని పెద్ద పెద్ద కౌరులు చెప్తున్నావు దన్నం పెట్టు నీ దశ నుంచి మనం ఇక్కడికి రావాలి ఎక్కడికి మనలోనే ఉన్నాడని ఇక మనం అజ్ఞాన జ్ఞానాంజన శిలాకయా చక్షుతమే నా తస్మై శ్రీ గురవైన మహా చాలా పూజ శ్లోకాలు మనం చదువుతుంటాం కానీ చాలా మందికి అర్థాలు కూడా తెలియదు ఈ ఒక్కదానికి చెప్తే నేను అజ్ఞాన తిమిర అంధశ్య మనకు అజ్ఞానం ఎలా పట్టేస్తుందంట అంధశ్య అంధకారం ఎలాగ తిమిరం తిమిరం అంటే చీకటి ఒక అమావాస చీకటిలో మనకి ఏ రకంగా కళ్ళు కనిపించవో అలాగా మనకు అజ్ఞానం పట్టేస్తుంది అది ఎలా పోతుందంటే జ్ఞాన అంజన శలా తెల అంటే కాటుక పిల్ల పుల్ల జ్ఞానమనే అంజనము కాటుక గురువు ద్వారా జ్ఞానం అనే కోటుకను కళ్ళకు పెట్టుకుంటే ఏ రకంగా కళ్ళుకు పొరలో ఆ కాటుక పెట్టుకుంటే తిరిగిపోయి చూపాక కనిపిస్తుందో జ్ఞానం అనే కోటుకని గురువు ద్వారా మనం పెట్టుకున్నప్పుడు ఎట్లా పోతుందంటే ఈ మీ తిమిడి చీకటిగా ఉన్నటువంటి అంధకారంగా ఉన్నటువంటి చీకట ఎలా పోతుందంట చక్షు ఉన్మీలితం ఏనా చక్షులు అంటే కండ్లు ఉన్మీలితం అంటే రెప్ప వేయడం రెప్ప వేసి రెప్ప తీసేటంత టైంలో చక్షులు ఉన్మీలితం ఏనా రెప్ప వేసి రెప్ప తీసేట లోపల ఈ గురువు గారు ఇచ్చినటువంటి అంజనం జ్ఞానాన్ని మనం కనుక బుర్రలో పెట్టుకుంటే మనకున్న అజ్ఞానాన్ని దొరకబోయి అన్ని రకాల జ్ఞానాలు వచ్చి ఈ జన్మ రహితానికి కూడా మార్గం దొరుకుతుంది ఇంకప్పటిది చాలా మంది ఉపయోగిస్తుంటారు ఇది ఎరుక ఎట్లా ఉద్భవం అయిందంటే నారికేల శరీరము భంగి అంటే కొబ్బరికాయలు కొబ్బరి నీళ్ళు ఎలా పోస్తాయో మనకు తెలియదు అట్లా వచ్చినాయి అని చెప్తారు ఎలా పోతుందంటే ఏనుగు మింగిన కరి కరిమింగిని వెరగబండి అంటాం ఇది బాహ్యార్థాలే అంతరార్ధాల్లోకి వెళితే నారి కేలి సలిలము భంగి నారి అంటే ఎవరు స్త్రీ స్త్రీతో పురుషుడు కేలి ఆట ఆడినప్పుడు సలిలము అంటే బిందువు కొడతారు నారి కేలి సలిలము భంగి ఆ బిందుతుంది పిండం అవుతుంది పిండమేమవుతుంది ఎరుకొచ్చిన తర్వాత గుర్తు పెరిగే శరీరంగా తయారవుతుంది ఈ రకంగా ఎరుకు పుడుతుంది ఇది ఎలా పోతుంది ఏనుగు మింగిన వెలగ పండు ఏనుగు వెలగ పండుని మింగేస్తే మళ్ళీ ఎలగ పండులాగా బయటకు వస్తుంది అది ఏంటంటే గొంతులో పెట్టిన తర్వాత ఆ వెలగ పండులో ఇప్పుడు మనకి చర్మం మీద రంధ్రాలు కనిపించడం లేదు అయినా చెమట వస్తుంది అలాగే వెలగ పండుకి రంధ్రాలు ఉంటాయి ఈ నోట్లో పెట్టుకున్న తర్వాత ఆ వేడికి ఆ ఉన్న గుజ్జంతా నీటి కింద మారిపోయి దాని గొంతులోకి వెళ్ళిపోతే మళ్ళీ వెలగ వెలగపండులకు వచ్చేస్తారు కానీ నిజం చెప్పాలంటే వెలగపండు తినదట అవి పెద్దలు ఎవరో పరిశోధించి ఏం చెప్పారంటే ఎలా పోవాలన్నట కరీమింగిన వెలగ పండు అంటే కర్రీ అంటే అహంకారము ఏ అహంకారానికి చెప్పారు కుక్కని తిన్నవాడు గురిలింగ జంగము పందిని తిన్నవాడు పరమయోగి ఏనుగుని తినవాడు ఎంత చేస్తున్నానంటే ఏనుగు అహంకారం అహంకారాన్ని ఎలా జయించాలంటే సుజ్ఞానంతో జయించాలి అలాగే ఇక్కడ కూడా ఈ ఎరుకుని ఏం చేయాలంటే సుజ్ఞానంతో ఎరుకులు లేకుండా చేసుకోవాలి కాబట్టి కరిమింగిన వెలవ పండు అన్నట్లుగా ఆ ఏనుగు అనే అహంకారాన్ని మనం కనుక ఆ గురువు దగ్గరికి నశింప చేసుకుంటే ఎరుక రహితం అవుతుంది ఇవి అంతరార్థాలు ఇలాగ చాలా అంతరార్థాలు ఉంటాయి మనం చెప్పుకోవడానికి పూజా విధానం అంతా కూడా చెప్పుకోవాలంటే రెండు రోజులు పడుతుంది ఆ అంతరార్థాలన్నీ మనం తెలుసుకుంటే మనం ఎరుగు నశించిపోతుంది కానీ మనం చదివేస్తున్నాం అంటే సంతోషము ఇప్పుడు సర్వాధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి ఆదినారాయణ గారు ఏమైనా సర్వేవలసిందిగా కోరుచున్నా మీరు సర్వాధ్యక్షులు గౌరవాధ్యక్షు